ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
నాపై సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఫేక్ మరియు అవాస్తవమని ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు ఎవరు నమ్మకండి అంటూ టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఈరన్న రెండు వేల ఇరవై నాలుగులో మడకశిరలో టీడీపీ జెండా ఎగురవేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడం నా ఏకైక లక్ష్యం అంటున్న మాజీ MLA Eeranna. AR five news Sathya Sai జిల్లా మడకశిర పట్టణం రిపోర్టర్ ఈశ్వర్.
సంకల్పంతో మరి ఉన్నారు మడకశిర ఓటర్స్ కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ. అటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవడానికి తప్ప మరి ఏ పార్టీకి పోయే పరిస్థితి ఉండదు, ఆలోచన లేదు. పార్టీ ఒకవేళ తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చింటే రాజకీయ జన్మనిచ్చింది గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రులు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు. నాకు మూడు సార్లు మరి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు, ఆశీర్వదించారు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీలో నేను ఒక బీద కుటుంబం నుంచి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీలో మరి ఎంతో ఎదిగినా, రాజకీయ విషయంలో ఎంతో ఎదిగినాను. కాబట్టి నాకు పార్టీ ఎంతో గుర్తింపునిచ్చింది. కార్యాలయంలోనే ఉన్నాను నేను, మన పార్టీ నాయకులు, కార్యకర్తలంతా. ఈ మధ్యలోనే మధ్యాహ్నం నుంచి ఒక పోస్టు సోషల్ మీడియాలో విడుదలైంది. మాజీ ఎమ్మెల్యే ఈరన్న గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతున్నారు త్వరగా త్వరలోనే అని. ఇది అవాస్తవం. ఎవరు దయచేసి దీన్ని ఎవరు నమ్మకండి. ఈ పోస్ట్ని ఎవరు నమ్మద్దండి. ఇది టోటలీ ఫేక్ NEWS.
ఫేక్.
కాబట్టి నిన్నటి రోజు వాళ్ళ వైఎస్ఆర్సీపీలో చేరే ఆలోచన ఉంటే నేను విజయనగరంలో పోలేపల్లి దగ్గర జరిగే యువగళ ముగింపు సభకు నేనెందుకు నా మా నాయకులతో కలిసిపోవాల్సిందే. నిన్నటి రోజు ఆళ్లగడ్డలో రా కదిలిరా ప్రోగ్రాం కూడా నిన్నటి రోజు ఆళ్లగడ్డ మీటింగ్ పోయినాం, చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చాను. నా వైఎస్ఆర్సీపీలో పోయాలంటే నిన్నటి రోజు ఏమిటి నేను కలిసి వచ్చి కలిసి రావాలి చార్ని. అంత మాత్రము తెలివితేటలు లేకుండా ఈ ఇలాంటి ఫేక్ NEWS సోషల్ మీడియాలో పెడతా ఉంటారు. దయచేసి దీన్ని ఎవరు నమ్మవద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.